Srivallabha spiritual వేదిక ప్రేక్షకులకు ఒక సూచన. ఫోన్ ద్వారా సంప్రదించదలిచిన వారు ఏ రోజైనా మధ్యాహ్నం రెండు ఐదు మధ్య మాత్రమే ఫోన్ చేయండి. ఇతర సమయాలలో ఫోన్లో మాట్లాడడం సాధ్యం కాదు.
ప్రకృతే క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. ప్రకృతే క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. ఇది భగవద్గీతలోని శ్లోకం. ప్రకృతి గుణాల వల్ల అన్ని కర్మలు సాగుతూ ఉంటే అహంకారంతో అజ్ఞాని అయిన వాడు అన్నీ తానే చేస్తున్నానని అనుకుంటూ ఉంటాడు. శ్రీ గురుచరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. ఈరోజు mahashivaratri, శివునికి అత్యంత ప్రీతికరమైన రోజు, శివారాధనకు ప్రశస్తమైన రోజు. మనం గతంలో అనుకున్నట్టుగా హరిహరులను అర్చించడానికి, ఆరాధించడానికి ప్రతిరోజు యోగ్యమైనదే. కానీ కొన్ని ప్రత్యేకమైన సందర్భాలలో ఆయా ఆరాధనలు ఆయా విధానాలలో చేయడం వల్ల మరింత ఉత్తమమైన ఫలితాలు వస్తాయని శాస్త్రం చెబుతున్న మాట. కనుక ఈ mahashivaratri నాడు శివకృపను పొందడానికి మనందరం కూడా ప్రయత్నిద్దాం. రెండు మూడు రోజుల క్రితం సంతాన ప్రాప్తి కోసం అవలంబించవలసిన, దానికి సహకరించే ఒక శివస్తోత్రాన్ని అందించాం. అది వశిష్ఠ మహర్షి చేసిన స్తోత్రం. ఇప్పుడు యాజ్ఞవల్క్య మహర్షికి స్వయంగా నారాయణుడు స్వప్నంలో దర్శనమిచ్చి ఉపదేశించిన ఒక స్తోత్రం శివస్తోత్రం. ఆయన ఆ యాజ్ఞవల్క్య మహర్షి స్వప్నంలో నారాయణుని ద్వారా ఉపదేశం పొందిన ఆ స్తోత్రాన్ని లోకానికి అందించాడు. దీని ఫలితం ఏమిటి అంటే, ఇహలోకంలో, ఈ లోకంలో సమస్తమైన కోరికలు సిద్ధింపజేసుకొని ఆ తరువాత శివ సాయుధ్య సిద్ధిని పొందడం ఈ స్తోత్రం యొక్క ప్రయోజనం. అంతేకాకుండా భూతప్రేత పిశాచాది గణాలు ఏవైనా ఈ లోకంలో ఉన్నవి ఈ స్తోత్రాన్ని పారాయణ చేసిన మనిషిని చూస్తే దూరంగా పారిపోతాయి అని ఉంటుంది ఇందులో. కనుక దీనిని అవలంబించి మీ సమస్తమైన ధర్మబద్ధమైన కోరికలు సిద్ధింపజేసుకోండి, శివకృపను పొందండి. ఇప్పుడు ఆ స్తోత్రాన్ని అందుకోండి. శ్రీ శివరక్షా స్తోత్రం. అస్య శ్రీ శివరక్షా స్తోత్రమంత్రస్య యాజ్ఞవల్క్య ఋషి శ్రీ సదాశివో దేవత అనుష్టుప్ ఛందః శ్రీ సదాశివ ప్రీత్యర్థే శివరక్షాస్తోత్రజపే వినియోగః. చరితం దేవదేవస్య మహాదేవస్య పావనం అపారం పరమోదారం చతుర్వర్గస్య సాధనం. చరితం దేవదేవస్య మహాదేవస్య పావనం అపారం పరమోదారం చతుర్వర్గస్య సాధనం. గౌరీ వినాయకోపేతం పంచవక్త్రం త్రినేత్రం శివం ధ్యాత్వా దశభుజం శివరక్షాం పఠేన్నరః. గౌరీ వినాయకోపేతం పంచవక్త్రం త్రినేత్రం శివం ధ్యాత్వా దశభుజం శివరక్షాం పఠేన్నరః. ఈ శివరక్షా స్తోత్రాన్ని పఠించడానికి ముందు గౌరితోనూ వినాయకునితోనూ కలిసి ఉండి, ఐదు ముఖాలు కలిగి ఉండి, మూడు కన్నులు కలిగి ఉండి, దశ భుజములతో ఉన్న శివుణ్ణి ధ్యానించాలి. ఆ రూపాన్ని మనసులో ధ్యానించాలి. గౌరీ వినాయకోపేతం పంచవక్త్రం త్రినేత్రం శివం ధ్యాత్వా దశభుజం శివరక్షాం పఠేన్నరః. ఇప్పుడు ఈ స్తోత్రంలో మన శరీరంలోని ఒక్కొక్క అంగం గురించిన ప్రసక్తి వస్తుంది. ఆ ప్రసక్తి వచ్చినప్పుడు ఆ అంగాన్ని స్పృశిస్తూ ఈ స్తోత్రం మొత్తం పారాయణ చేయాలి. గంగాధర శిరఃపాతు అని ఉందనుకోండి, అప్పుడు శిరస్సుని స్పృశించాలి. అలా ఒక్కొక్క అంగాన్ని స్పృశిస్తాం. గంగాధర శిరఃపాతు ఫాలం అర్ధేందుశేఖర నయనే మదన ధ్వంసీ కర్ణో సర్ప విభూషణ. గంగాధర శిరఃపాతు ఫాలం అర్ధేందుశేఖర నయనే మదనధ్వంసీ కర్ణో సర్పవిభూషణ. ఘ్రాణం పాతు పురారాతి ముఖం పాతు జగత్పతి జిహ్మాం వాగీశ్వర పాతు కంధరాం శితికంధర. ఘ్రాణం పాతు పురారాతి ముఖం పాతు జగత్పతిం జిహ్మాం వాగీశ్వర పాతు కంధరాం శితికంధర. శ్రీకంఠ పాతు మే కంఠం స్కంధౌ విశ్వధురంధర భుజౌ భూభార సంహర్త కరౌ పాతు పినాకధృత్. శ్రీకంఠ పాతు మే కంఠం స్కంధౌ విశ్వధురంధర భుజౌ భూభార సంహర్త కరౌ పాతు పినాకధృత్. హృదయం శంకర పాతు జఠరం గిరిజాపతి నాభిం మృత్యుంజయ పాతు కటి వ్యాఘ్రాజినాంబరః. హృదయం శంకర పాతు జఠరం గిరిజాపతి నాభిం మృత్యుంజయ పాతు కటి వ్యాఘ్రాజినాంబరః. సక్థినీ పాతు దీనార్త శరణాగత వత్సల ఊరో మాహేశ్వర పాతు జానునీ జగదీశ్వర. సక్థినీ పాతు దీనార్త శరణాగత వత్సల ఊరో మహేశ్వర పాతు జానునీ జగదీశ్వర. జంఘే పాతు జగత్కర్త గుల్ఫౌ పాతు గణాధిప చరణౌ కరుణాసింధు సర్వాంగాని సదాశివ. జంఘే పాతు జగత్కర్త గుల్ఫౌ పాతు గణాధిప చరణౌ కరుణాసింధు సర్వాంగాని సదాశివ. ఏతాం శివబలోపేతాం రక్షాం యః సుకృతీ పఠేత్ స భుక్త్వా సకలాన్ కామాన్ శివసాయుజ్యమాప్నుయాత్.
ఏతాం శివబలోపేతాం రక్షాం యః సుకృతి పఠేత్ స భుక్త్వా సకలాన్ కామాన్ శివ సాయుజ్యమాప్నుయాత్. గ్రహభూత పిశాచాద్యాస్త్రైలోక్యే విచరంతి యే దూరాదాశు పలాయంతే శివనామాభిరక్షణాత్. గ్రహభూత పిశాచాద్యాస్త్రైలోక్యే విచరంతి యే దూరాదాశు పలాయంతే శివనామాభిరక్షణాత్. అభయంకరనామేదం కవచం పార్వతీపతే భక్త్యా బిభర్తి యః కంఠే తస్య వశం జగత్రయం. అభయంకరనామేదం కవచం పార్వతీపతే భక్త్యా బిభర్తి యః కంఠే తస్య వశ్యం జగత్రయం. ఇమాం నారాయణః స్వప్నే శివరక్షాం యథాదిశత్ ప్రాతరుత్థాయ యోగీంద్రో యాజ్ఞవల్క్యః తథా లిఖత్. ఇమాం నారాయణ స్వప్నే శివరక్షాం యథాదిశత్ ప్రాతరుత్థాయ యోగీంద్రో యాజ్ఞవల్క్యః తథా లిఖత్. ఇది స్తోత్రం. దీనికి మరొక పేరు అభయంకర స్తోత్రం, అంటే సమస్త భయాలను పోగొట్టే స్తోత్రం. ఈ స్తోత్ర పాఠాన్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా అందిస్తున్నాము. ఈ shivaratri ని ఈ స్తోత్రంతో సంపన్నం చేసుకుని శివ రక్షను పొందుతారు అందరూ అని ఆశిస్తున్నాము. స్వస్తి.